Welcome to S competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి తొలిసారి మన వీడియో చూసారు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి జనరల్గా న్యూ ఇయర్, సంక్రాంతి, యుగాది, దసరా ఇలాంటి ఫెస్టివల్స్ గాను లేకుంటే ఏవైనా దినోత్సవాలు గాను సో రకరకాల పబ్లికేషన్స్ వాళ్ళందరూ కూడా రకరకాల ఆఫర్లు ఇస్తారండి. సో మంత్లీ ఒక ఆఫర్, లేకుంటే పదిహేను రోజులకు ఒక ఆఫర్. బట్ మనం అంటే ఇక్కడ మనం ఇచ్చేదంటే ఇయర్లీ వన్స్ మాత్రమే ఇచ్చానండి. ఎప్పుడో లాస్ట్ ఇయర్ మరి ఏప్రిల్ ముప్పైవ తేదీ ఒక ఆఫర్ ఇచ్చాను. మళ్ళీ ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తేదీ ఈ ఆఫర్ ప్రకటిస్తున్నాను సార్. ఎందుకు సార్ అంటే ఇక్కడ సో మనం శ్రీశ్రీగా చెప్పబడే శ్రీరంగం శ్రీనివాసరావు గారి యొక్క జయంతి ఏప్రిల్ ముప్పైవ తేదీ కాబట్టి ఈ నాకు ఇష్టమైన కవుల్లో సో ఒక కవి ఎవరంటే శ్రీరంగం శ్రీనివాసరావు గారండి. మరి ఈ శ్రీరంగం శ్రీనివాసరావు గారి యొక్క జయంతి సందర్భంగా మరి ఇక్కడ మన పుస్తకాలు అనేవి కొన్ని ఆఫర్ రూపంలో ప్రకటిస్తున్నామండి. మరి ఏంటి ఆ పుస్తకాలకు సంబంధించి ఏంటి అని మనం క్లియర్గా చెప్పుకుందాం. మరి ఆ పుస్తకాలు అనేవి చాలా అత్యద్భుతంగా ఉన్నాయండి. మరి లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మార్చిలో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లలో అన్ని ప్రశ్నాపత్రాల్లో కూడా మరి మన మెటీరియల్స్ నుంచి అవుట్ ఆఫ్ మార్క్స్ అనేవి రావడం జరిగిందండి. నేను చెప్పడం కాదు, ఆల్రెడీ మన పుస్తకాలు తీసుకున్న వాళ్ళు కూడా మనకు మళ్ళీ కామెంట్ రూపంలో అయితేమి మళ్ళీ మనకు వాట్సాప్లో పర్సనల్గా మెసేజెస్ కూడా చేయడం జరిగిందండి. సో చాలా అత్యద్భుతంగా ఉన్నాయి. మరి డిఎస్సికి అంతకంటే ఇంకా బాగా ఉపయోగపడి మీ ఉద్యోగంలో ఖచ్చితంగా ఇవి ఈ పుస్తకాలు ఉపయోగపడతాయని నేను భావించడం అయితే జరుగుతుందండి. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ పుస్తకాలు మీకు యూస్ఫుల్గా అయితే ఉంటాయి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఈ శ్రీశ్రీ గారి యొక్క జయంతి సందర్భంగా మరి మనం ఏ పుస్తకాలు ఆఫర్ రూపంలో ప్రకటిస్తున్నాం సార్ అనే విషయం గురించి మాట్లాడుకుంటే మరి ఒక్కసారి ఇక్కడ మరి ఈ కృషి పబ్లికేషన్ ద్వారా మనం అందించినటువంటి తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకం అండి. మరి ఈ పుస్తకం నుంచి మొన్న జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో so twenty four marks twenty four S G T వాళ్ళకి, మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి తీసుకున్నప్పుడు మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ అందరికీ కూడా ముప్పై ముప్పై మార్కులు అనేవి ఈ పుస్తకం నుంచి రావడం జరిగిందండి. సో చాలా అత్యద్భుతంగా ఈ పుస్తకాన్ని అయితే రూపొందించడం జరిగింది సార్. మరి ఈ పుస్తకం యొక్క ఎంఆర్పి కాస్ట్ ఎంత అని పరిశీలించుకుంటే త్రీ సెవెంటీ అండి. సో మూడు వందల డెబ్బై రూపాయలు ఈ పుస్తకం అనేది మనం అందజేయడం జరుగుతుంది. బట్ ఇక్కడ మనం ఈ ఆఫర్లో మనం ఏ కాస్ట్ అందిస్తున్నాం సార్ అంటే జస్ట్ మూడు వందల ముప్పై రూపాయలకు మాత్రమే ఈ పుస్తకాన్ని అందిస్తూ, ఈ పుస్తకంతో పాటు మరొక పుస్తకమైనటువంటి సో తెలుగు ప్రశ్నలు ఇది అండి. రెండు వేల రెండు వేల ఆరు వందల పైగా ప్రశ్నలతో రూపొందించినటువంటి తెలుగు ప్రశ్నలు ఇది and previous bits and practice bits and ఇంకా ఏంటి సార్ అంటే తరగతుల వారీగా ప్రాక్టీస్ బిట్స్ అనేవి కూడా ఇందులో రూపొందించి సో ఈ పుస్తకాన్ని కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత సార్ అంటే టూ హండ్రెడ్ రూపీస్ అండి. సార్ మరి ఓన్లీ ఇంతేనా అంటే ఇంకా ఏంటంటే మరి ఇవి రెండు తీసుకున్న వాళ్ళకి అంటే ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఆఫర్ రూపంలో ఈ పుస్తకం ఉచితంగా ఇస్తున్నాం. మరి ఇంకా ఏంటంటే ఇక్కడ తెలుగు సంబంధించి ఆన్లైన్ క్లాసెస్ అనేవి కూడా మన Sri krushi publications యాప్లో మీకు ఉచితంగా కూడా అందించడం అనేది జరుగుతుంది. సార్, ఒకవేళ మాకు తెలుగు ప్రాక్టీస్ బిట్స్ వద్దు, మళ్ళీ దీని ప్లేస్లో ఇంకా ఏరే పుస్తకం తీసుకోవచ్చా అని ఎవరికైనా ఉంటే, మరి ఒకవేళ అదే కాస్ట్కే త్రీ థర్టీ రూపీస్కే ఈ పుస్తకం కావాలన్న ఇది ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి కూడా మరి ఈ తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని కూడా మనము సో ఫ్రీగా అందించడం అనేది జరుగుతుందండి. సార్, మరి కాస్ట్ త్రీ సెవెంటీ కదా, మరి ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి కావాలంటే తెలుగు బిట్ బ్యాంక్ ఇస్తాము. సార్, బిట్ బ్యాంక్ వద్దు, మాకు తెలుగు మెథడ్ కావాలి అనుకుంటే సో తెలుగు మెథడ్ అయినా కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి జస్ట్ ఎంత అంటే ఇక్కడ త్రీ థర్టీ రూపీస్ మాత్రమే ఇవి ఇస్తానండి. మరి ఏవి కావాలన్నా ఈ పుస్తకంతో యాడ్, సో తెలుగు మెథడ్ అంటే తెలుగు మెథడ్, లేకుంటే తెలుగు బిట్ బ్యాంక్ కావాలంటే తెలుగు బిట్ బ్యాంక్ అనేది మీకు అందించడం అనేది జరుగుతుంది. సార్, మరి ఏ పుస్తకం తీసుకున్నా కూడా, ఇది తీసుకున్నా ఇది తీసుకున్నా కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఆన్లైన్ క్లాసెస్ అనేవి మనము సో ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సార్, మేము ఆల్రెడీ మీ దగ్గర ఈ పుస్తకం తీసుకున్నాం, మరి కంటెంట్ పుస్తకం, మరి ఓన్లీ మాకు తెలుగు మెథడాలజీ కావాలి, ఇలా తీసుకుంటాం, లేకుంటే ఇవి రెండు తీసుకుంటాం, మరి ఇలాగైనా ఆఫర్ ఇస్తున్నారా సార్ అంటే మరి తెలుగు మెథడ్ అలాగే ఈ తెలుగు ప్రశ్నలు ఇది అండి. ఇవి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్ పడతాయి. మనం ఇక్కడ ఇస్తున్నటువంటి ఆఫర్ కాస్ట్ ఎంత సార్ అంటే టూ ఫిఫ్టీ రూపీస్కి ఈ రెండు పుస్తకాలు కూడా అందిస్తున్నాం. మరి ఇవి రెండు పుస్తకాలు తీసుకున్న వాళ్ళకి మన యాప్లో మీకు సంబంధించినటువంటి తెలుగు పరీక్షలు అనేవి, అంటే తెలుగు పరీక్షలు కావాలంటే తెలుగు పరీక్షలు మీకు ఉచితంగా అందిస్తాను, లేకుంటే తెలుగు క్లాసెస్ కావాలి సార్ అంటే తెలుగు క్లాసెస్ కూడా మీకు తెలుగు మెథడాలజీ క్లాసెస్ కూడా మీకు ఉచితంగా అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. ఒకవేళ ఆల్రెడీ మన దగ్గర పుస్తకాలు తీసుకున్న వాళ్ళు సో మీకు ఉపయోగపడకపోయినా కూడా మీ ఫ్రెండ్స్ అనేది ఒకసారి ఉపయోగపడుతుంది. కావాలనుకున్న వాళ్ళందరూ కూడా మన వీడియో కూడా షేర్ చేసి ఒక్కసారి మీ ఫ్రెండ్స్కి అయితే అందించండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.